హరి ఓం. నమో కృష్ణ, నమో కృష్ణ. మనమందరం కూడా ఆత్మస్వరూపమని నిత్యం అనుకుంటూ ఉండాలి. ఆత్మ అంటే ఏంటి అనేక మంది అడగవచ్చు. అనేక మంది వేదాంతులు, జ్ఞానులు బోధలు చేస్తూనే చెప్తూ ఉంటారు ఆత్మను ఎలా గ్రహించాలి అని. ఆత్మను ఎలా గ్రహించాలి అనుకున్నప్పుడు మనకు ఒక చిన్న ప్రశ్న ఒకటి వేసుకుంటే సరిపోతుంది. ఆత్మ అంటే ఏమి? యోగశాస్త్రంలో పతంజలి మహర్షి దాంట్లో మనం చక్కగా చెప్పుకున్నాం. అంటే మనసు అంటే చిత్తము, చిత్తము అనేది మనసు కాదు, మనసు ఒకటే కాదు. మనసుకు ఉన్నటువంటి ఇతర మూడు ఉన్నాయి. ఏంటయి? పంచ జ్ఞానేంద్రియాలు, మనసు, బుద్ధి, అహం, దీంతో కలిపి చిత్తం. ఇవి కాకుండా మనం వీటిని పూర్తిగా మర్చిపోయి ఉండే స్వరూపమే ఆత్మస్వరూపం యోగులు చెప్తారు. స్వామి వివేకానంద చెప్పిన దాంట్లో కూడా ఇదే ఉంటుంది. ఎప్పుడైతే మనం శరీరం కాదు, బాహ్య ప్రపంచంలో మనం మన యొక్క ఆలోచనలన్నీ బాహ్య ప్రపంచాన్ని విడిచిపెట్టి పూర్తిగా ఈ యొక్క ఇంద్రియాలను నిగ్రహించి, అంటే ఏమి సర్వ వ్యాపారాలు మాని, అంటే అలాగా అన్నీ వదిలిపెట్టమని కాదు, ఆత్మను తెలుసుకోవాలి అంటే ఆత్మానందం అనుభవించాలంటే దానికి ఈ యొక్క చిన్న మార్గం చెప్తారు. ఈ భౌతిక ప్రపంచం వేరు, ఈ శరీరం వేరు, నాలో ఉన్నటువంటి జీవ పదార్థం చైతన్య పదార్థం వేరు. ఆ చైతన్యమే, ఆ జీవమే పరమాత్మ, ఆత్మ యొక్క శక్తి, పరమాత్మకు ప్రతినిధి. ఇది ఆత్మ అనుకోవడానికి మనం ముఖ్య కారణం. ఎందుకు ఆత్మ పవిత్రమైంది, ఎందుకు పరమాత్ముడు పవిత్రుడు, ఆత్మ కూడా పవిత్రమైంది కదా అనుకోవాలి. మనం పవిత్రులుగా ఉండాలి. ఇలా అనుకున్నంతసేపు మన జీవితం ఒక మంచి మార్గంలో వెళ్ళిపోతుంది. అందరూ పవిత్రులుగా ఉన్నప్పుడు వచ్చిన సమస్యలు ఎక్కడా రావు. పవిత్రులు కొందరు అపవిత్రులు అవడం వల్ల సమస్యలు మొదలవుతాయి. ఇలా మనం జ్ఞానాన్ని కొద్ది కొద్దిగా గ్రహించుకుంటూ పోతూ ఉండాలి అని చెప్తున్నప్పుడు శ్రావణభూతి గురువుగారు నాకు ఒక సందేహం అన్నారు. సందేహం నీకు రాకుంటే ఇంకెవరికి వస్తుంది నాయన? సందేహాలు పుట్టవు, ఆ సందేహాలు పుడుతూనే ఉంటాయి. ఆ సందేహాలు తీర్చడం బ్రహ్మదేవుడు కూడా ఒక్కోసారి ఆలోచిస్తాడు, ఇట్లాంటి సందేహాలు ఎందుకు సృష్టించినాను అని. ఎందుకు? సర్వం సృష్టించేది ఆయనే కదా. అన్నింటినీ సృష్టించిన వాడు ఈ అనుమానాన్ని ఇవన్నీ కూడా సృష్టిస్తాడు. సందేహాలు లేకపోతే జ్ఞానం రాదు. కనుక ఆ సందేహాలు రావాలి, చర్చించుకోవాలి, అప్పుడే జ్ఞానం బయటకు వస్తుంది. అడుగు నాయన శ్రావణభూతి. గురువుగారు, అదృష్టవంతులు ఎవరు, దురదృష్టవంతులు ఎవరు?
గ్రామస్తులంతా కూడా ఆనందంగా ఎదురు చూస్తున్నారు. ఏంది ఇది ఒక అదృష్టమైనటువంటి ప్రశ్న, ప్రశ్నలో అదృష్టమైన ప్రశ్న. ఎందుకు? ఏది అదృష్టమో అది అనుభవించాలి మనం, ఏది దురదృష్టమో అది అనుభవింపెట్టేవాళ్ళు. ప్రతి ఒక్కరి మనసులో ఆలోచిస్తుంది అనమాట. తదేకానువృత్తి. అదృష్టవంతులు ఎవరు, దురదృష్టవంతులు ఎవరు? ధనం ఉన్నవాడు నేను అదృష్టవంతుడు అనుకుంటాడు, అదృష్టమే. అదేవిధంగా మంచి ఉన్నతమైన ఉద్యోగంలో ఉండేవాళ్ళు అదృష్టవంతులు అనుకుంటారు, అదృష్టమే. గొప్ప గొప్ప వాళ్ళందరూ అనేక మంది అదృష్టం కావాలని కోరుకుంటూ ఉంటారు నాయన. అదృష్టవంతులు ఎవరు అంటే, అసలైన అదృష్టవంతులు ఎవరు అంటే, ప్రతి ఒక్కరు కూడా ఎవరిలో అయితే ఆలోచనలు ఉండకూడని రీతిలో ఉంటుందో వాళ్ళు అదృష్టవంతులు కాదు, దురదృష్టవంతులు అని చెప్పబడతారు. ఎందుకలా? ఎందుకు ఇతరులను చూసి పోల్చుకుంటూ ఉంటారు. అలా పోల్చుకున్నప్పుడు ఏమవుతుంది, నేను వాళ్ళలా ఒక 10 మంది ఒక హీరోయిన్ని ఆమెని వేధిస్తూ ఉంటారు, ఆమెని బాధిస్తూ ఉంటారు. అప్పుడు వెంటనే అక్కడ హీరో ప్రత్యక్షమవుతాడు. ఎట్లా? భగవంతుడు ప్రత్యక్షమైనట్లు. అప్పుడు ఆమె ఏమనుకుంటుంది, అబ్బా అదృష్టం అంటే ఇది కదా, ఎవరు అనుకునేది ఆమె అనుకోదు, సినిమా చూసి వాళ్ళు అనుకుంటారు. ఆ చిత్రం చూస్తానంటే మనం అనుకుంటాం, అబ్బా అదృష్టం బతికిపోయింది, లేకపోతే వాళ్ళు ఏం చేస్తుంటారు ఆడబిడ్డని ఏం చేస్తారు, ఆడ పెద్ద యూనిట్ ఉంది, కెమెరామెన్ ఉన్నాడు, దర్శకుడు ఉన్నాడు, ఇంతమంది చూస్తూనే ఉన్నారు, అది మర్చిపోతాం మనం, అందులో లీనమైపోతాం. ఆ అదృష్టవంతురాలు సరే ఆయన వస్తాడు, కొడతాడు, కొమ్ముతాడు, అయిపోయింది. 20-25 మంది దెబ్బతో పైకి లేకుండా పడి దొలతా పోలుతూ ఉంటారు. ఆమె సంతోషంతో వచ్చేస్తుంది. ఇది ఈ అనుకరణ కూడా ఒక రకమైనటువంటి అదృష్టం అని మనం అనుకుంటాము, దురదృష్టం. ఎందుకు అలా మనం ఉండలేకపోయినామే, అలా మనం కాపాడేవాళ్ళు లేరే. ఇలా ప్రతిదీ కూడా మానవుడు అనుకోవడంలో ఉంది, మనసులోనే అదృష్టం ఏదో దురదృష్టం ఏదో ఉంది. నిజానికి చెప్పాలంటే, వాస్తవానికి చెప్పాలంటే, ఎవరైతే పడుకున్న వెంటనే హాయిగా నిద్ర వచ్చేస్తుందో, ఎటువంటి అనాలోచితమైనటువంటి పనులు చేయకుండా ఏ కర్మలు తను సరైనటువంటి దారిలో చేయవలను అలా చేసుకుంటూ తన బాధ్యతలు సక్రమంగా నిర్వర్తిస్తూ వేరే ఎటువంటివి అంటే దీనిని ఏమంటారంటే జవాబుదారీతనం అంటారు. బాధ్యతను జవాబుదారీతనంతో చేస్తే అప్పుడు మనకు ఎటువంటి మానసిక సమస్యలు రావు. దాన్ని అదృష్టం అంటారు.
పగులంతా కష్టపడతారు భార్యాభర్తలు, కూలీనాలు చేసుకునేవాళ్ళు, ఏదో అది దొరికింది తింటారు, ఆనందపడతారు, తృప్తి చెందుతారు. ఎందుకు? వాళ్ళకి ఎంత పోల్చుకోవాల్సిన పని లేదు. భగవంతుడు వాళ్ళకి ఇచ్చిన వ్యవస్థ అట్లా, వాళ్ళకి ఆ విధమైనటువంటి జీవితాన్ని ఇచ్చాడు. ఆ జీవితాన్ని బట్టి వాళ్ళు ఏం చేయాలి? దానికి సర్దుకుంటూ పోతుండాలి. అంటే సర్దుకునే స్వభావం కావాలి. అంటే ఏమి సర్దుకోవడం అంటే అర్థమేమి? మనము మన బాధ్యత మనకు ఎంత ప్రాప్తమో ఆ ప్రాప్తాన్ని మాత్రమే మనలో పెట్టుకొని ఇంతే మనకు ప్రాప్తి అని ఆనందిస్తూ పోతే అంతకన్నా మించిన అదృష్టవంతులు ఎవ్వరూ లేరు. ఎంత ఉన్నత పదవి ఇచ్చినా ఈ పదవిలో ఇంకా పెద్ద పదవి కావాలి. ఈ పదవిలో నేను ఇప్పుడు చక్రవర్తిని కాబట్టి నన్ను ఎవరన్నా ఏమన్నా చేయవచ్చు. నా చుట్టూ ఒక 100 మంది బాడీ గార్డులు ఉండండి, మిషన్ గన్లు పెట్టుకోండి. మిషన్ గన్లు మామూలు గన్లు కూడా కాదు. వాళ్ళు ఎవరన్నా వచ్చారంటే వాళ్ళ ఒళ్ళంతా జల్లెడలాగా తుట్లు పేల్చేయండి. అదృష్టం అదే. బయట రావాలంటే భయపడితే అదృష్టమా? అదేవిధంగా మంచి పేరు ఉండేవాళ్ళు ఉంటారు, నటులు ఉంటారు. వాళ్ళు కూడా ఒంటరి రావాలంటే భయం. ఎందుకు? అభిమానం చుట్టుకునేస్తారు. అభిమానం అటువంటి నట మనలో కూడా ఉంది, మనం కూడా నటించగలుగుతామని వీళ్ళు ఆలోచించరు. ఎందుకు? నటుడు పాపం ఆయన ఏదో నటించాడు గొప్పగా చిత్రంలో, ఆ నటనలో ఆయన గొప్పతనం ఉంది, చూసి ఆనందించిన అయిపోయింది, వచ్చేసినాం. శనగలు తిన్నామా, చేయి కడుక్కున్నామా. శనగలు తినేది చెయ్యి కడుక్కోవాలి అవసరం లేదు కదా, ఆ విధంగా ఉండాలి. అలా కాకుండా ఫలాని తార, సినీ తార నటి వచ్చింది అంటే భగవంతుడి దర్శనానికి వచ్చింది అంతే, అక్కడ నుండి జనాలను చుట్టుకుంటారు. ఏముంది ఆ స్పెషాలిటీ? అవే మానవురాలే, మనము మానవురాలమే, మనం కూడా స్త్రీలే. అలంకరించుకుంటే ఆనందంగా ఉంచుకుంటే మనం కూడా ఆనందంగానే ఉంటాం, అందంగా ఉంటాం. ఇలాంటి ఆలోచనలు రాకుండా బా ఏం అదృష్టమో ఆమెకి, బ్రహ్మరథం పడతా ఉండరు అనేటటువంటి మానసిక సమస్య ఎప్పుడైతే మొదలవుతుందో దుఃఖం మొదలవుతుందో. దుఃఖం మొదలైనప్పుడు బాధ, బాధ మొదలైతే ఒకదానికి వెనకాల ఆవేదన, నిరాశ, ఏదో తెలియని బాధ. అప్పుడు నా బాధ ఏందో ఎవరికి అర్థం కాదు అని చెప్పుకుంటారు. ఇలాంటి వాళ్ళంతా కూడా కోవ కిందకి వస్తారు. అంటే ఏమి, నేను అది కావాలి ఇది కావాలి, ఉన్నదాంతో తృప్తి పడకుండా, సంతృప్తి లేకుండా వాళ్ళతో వీళ్ళతో పోల్చుకొని మన జీవితాన్ని పాడు చేసుకునే వాళ్ళు ఉన్నారు. లేదు మనకింతే ప్రాప్తం అనుకొని జీవించే వాళ్ళు ఉంటారు. అయితే నిరాశ లేకుండా ఎవడు జీవిస్తారో వాళ్ళే అదృష్టవంతులు. నిరాశ అనేది రాకూడదు. నిరాశలోన జీవితాన్ని కృంగదీయకు, కృంగదీయకు, జయమ్ము నిశ్చయమ్మురా భయం లేదురా, జంకు గొంకు లేక ముందు సాగి పొమ్మురా, సాగి పొమ్మురా.
కష్టాల కూర్చుకున్న నీ సుఖాలు దక్కును, సుఖాలు దక్కును, సందేహపడగ వెలుగు చూపి సాగు ముందుకు, సాగు ముందుకు. అద్భుతమైన గీతం అది. ఎంత మనలో ఉన్నటువంటి శక్తిని 100% పెంచుతుంది. అంటే నిరాశను వదులుకున్నావంటే నువ్వు అదృష్టవంతుడవు. ఎవరిలో నిరాశ నిస్పృహ అనేది ఉందో వాళ్ళు దురదృష్టవంతులు. ఆయన ఇంతకంటే ఇంక వేరే చెప్పాల్సిన పనే లేదు. కోటీశ్వరుడైనా, కోట్లు కూడబెట్టినైనా, వేల ఎకరాల భూములున్నా, రాజైనా చక్రవర్తి అయినా ఎవరైతే బయటికి రావడానికి భయపడతారో, ఇతరులు ఏం చేస్తారనే భయం లోపల ఉంటుందో, లేదు అలా మనం ఉండలేదని నిరాశ ఉంటుందో, వీళ్ళందరూ కూడా దురదృష్టవంతుల కిందకే వస్తారు. అయితే ఎవరు అదృష్టవంతులు అంటే దైవ జ్ఞానంలో ఉండి దైవాన్ని ధ్యానిస్తూ, దైవాన్ని పూజిస్తూ, దైవాన్ని నమ్ముకున్నటువంటి వాళ్ళు అదృష్టవంతులు. వాళ్ళ దగ్గరికి ఎవరు రారు, నమస్కారం పెట్టిపోతూ ఉంటారు అందరూ. ఎవరైతే వాళ్ళు నమస్కారం పెట్టించుకుంటుంటారో వాళ్ళంతా అదృష్టవంతులే. అలాంటి వాళ్ళు సమాజంలో అనేక మంది ఉంటారు. అందుకని అదృష్టాలు దురదృష్టాలు రెండు రెండు అన్నదమ్ములు లాంటి, అంటే మనిషి లాంటి ఇవి తేడాలు కనబడుతుంటాయి మనకు. సందేహం తీరిందా నాయన శ్రావణభూతి అని అడిగాడు. ఆ గురువుగారు మా సందేహం తీరింది, ఇంకేమైనా ఉందా అన్నప్పుడు తేజస్విని, గురుగారు నేను మీరు ఒక మాటలో చెప్పారు, ఏమిటది? నారు పోసిన వాడు నీరు పోయిడ. దీనికి ఏదన్నా మాకు ఒక చిన్న కథ చెప్తే బాగుండు. అమ్మ కాసేపు ఆగి విశ్రాంతి తీసుకొని కాసంత ఏదో పొట్టలో పోసుకొని తర్వాత చర్చిస్తాం. నమో కృష్ణ నమో కృష్ణ, కృష్ణం వందే జగద్గురు. నవ్వుతూ నుండి ఆనందిస్తూ నుండి, నవ్వులేని ముఖం అది దురదృష్టవంతమైన ముఖం, నవ్వుతూ ఆనందంగా ఉండే ముఖం అదృష్టవంతమైన ముఖం. ఎవరు నవ్వుతూ ఆనందంగా ఉంటారు? ఆ నిరాశ లేని వాళ్ళు, నిరాశ లేని వాళ్ళు, దురాశ లేని వాళ్ళు, పేరాశ లేని వాళ్ళు, ఉన్నదాంతో తృప్తిగా బతికేవాళ్ళు. కృష్ణం వందే జగద్గురు, శ్రీకృష్ణం వందే జగద్గురు.